నిజంగానే మీరు అనుకున్నంత దారుణంగా మా పరిస్థితి ఉంటే ఒక ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు కాలికి బల్పం కట్టుకుని వారం రోజుల పాటు తిరిగిన ఉదంతం నాకు ఒక్కటి చూపెట్టండి భారతదేశం మొత్తంలో.
డెఫినెట్ నెక్స్ట్ క్వశ్చన్లు అవే వస్తాయిలే.
ఒక ఉప ఎన్నికలో ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేస్తూ వెంకటగిరి గల్లీలో తిరిగిన ఉదంతం ఒక్కటి చూపెట్టండి నాకు. ఒక ఉప ఎన్నికల్లో కుల సంఘాలతో మీటింగ్ పెట్టిన ఉదంతం ఈ భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి గారు చూపెట్టండి. కేసీఆర్ గారు 10-12 ఉప ఎన్నికలు కొట్టాడు కేసీఆర్ గారి నాయకత్వంలో. మొత్తం ఉప ఎన్నికల్లో ఆయన ఒక్కసారి వచ్చి ఒక గంట సేపు మాట్లాడి వెళ్ళిపోయేవారు. 12 ఉప ఎన్నికలు కొట్లాడాము మేము. ఏ ఒక్క ఉప ఎన్నికల్లో కూడా కేసీఆర్ గారు కుల సంఘాలతో మీటింగ్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయాల. వచ్చి ఒక గంట, అది గంట కూడా కాదు, 40 నిమిషాలు ఉపన్యాసం చేసి వెళ్ళిపోయారు.
అదేలే, ఒక స్పీచ్.
ఒక స్పీచ్, ఒక బహిరంగ సభ. కొన్నిటికైతే రాలేదు, హుజురాబాద్కి రాలేదు, దుబ్బాక రాలేదు, కొన్నిటికి రాను కూడా రాలేదు. మన హైదరాబాద్లో అయితే అసలు ఎన్నికల్లో కూడా ప్రచారం చేయలేదు కేసీఆర్ గారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే that shows the mood of the people. ఇవాళ ముఖ్యమంత్రి గారి డెస్పరేషను, ఆయన కాలికి బల్పం కట్టుకొని తిరుగుతున్న పద్ధతి, అసలు ఎలక్షన్ లేనప్పుడేమో సినిమా వాళ్ళని జైల్లో పెట్టాడు, ఇప్పుడేమో సినిమా కార్మికులను ప్రసన్నం చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నాడు. కాబట్టి this shows how bad the situation is for Congress party.
జైల్లో పెట్టింది కార్మికులు కాదుగా, అందుకని కార్మికులు వేసుకున్నారు.
నేను అదే అంటున్నా, ఎవరిని జైల్లో పెట్టారో, ఎందుకు పెట్టారో, పేర్లు మర్చిపోతే కూడా పగబట్టి వాళ్ళ మీద ప్రతీకార ధోరణితో ఎలా వ్యవహరించారు, ఇదంతా ప్రజలు చూస్తున్నారు. ఇవాళ అదే సినిమా వాళ్ళను కాకబట్టడానికి ఎన్ని తంటాలు పడుతున్నాడో కూడా ప్రజలు చూస్తున్నారు.